Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. Karnataka మాజీ డీజీపీ ఓం ప్రకాష్ దారుణ హత్య కేసులో అనేక భయంకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. భార్య పల్లవియే ఆయనను కట్టేసి కళ్లల్లో కారం కొట్టి కత్తితో పొడిచి చంపినట్టుగా పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో తేలింది. ప్రస్తుతం నాతో పాటు ఫ్యామిలీ కౌన్సిలర్ రజనీ రమ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే రజనీ గారు. మీరు కూడా చూస్తున్నారు కదా, ఆదివారం కర్ణాటక మాజీ డీజీపీ ఓం ప్రకాష్ గారు దారుణ హత్యకు గురయ్యారు.
నమస్తే స్వరూప. హ్మ్. అవును.
మొత్తానికి ఇది ఇంట్లో వాళ్ల పని అయి ఉంటుందని పోలీసులు కూతుర్ని భార్యని అదుపులోకి తీసుకుని విచారణ జరిపారు. అనుకున్నట్టుగానే ఆయన హత్య కేసు వెలుగులోకి వచ్చింది. మీరేమంటారు ఈ కేసు గురించి?
అది ఆస్తి తగాదాలని చెప్తున్నారు కదా! తగాదాని కూడా కాదు. ఈయన ఎవరికో ఆస్తిని రాసినట్టు, లేదా సమ్ ఆస్తి ఏదో ట్రాన్స్‌ఫర్ చేసినట్టు ఏదో అలా మనకి న్యూస్ తెలుస్తుంది కదా! ఇప్పుడు ఆస్తి గొడవలేనండి ఎవరికైనా సరే కక్షలకి దారి తీస్తుంది. ఇప్పుడు చెప్తారు చూడండి, అన్ని సంబంధాలు డబ్బు సంబంధాలే. ఏ ఇద్దరి మధ్యన కూడా డబ్బు ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది. అందుకనే ఫ్యామిలీ మెంబర్స్‌తో కలిసి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఏదైనా కూడా. ఇండివిడ్యువల్ డెసిషన్స్ తీసుకుంటే ఫ్యామిలీ మెంబర్స్‌కి నచ్చదు.
అసలు ముందుగా రజనీ గారు, మనం ఈ హత్య జరిగిన విధానం గురించి మాట్లాడుకోవాలి.
హ్మ్.
పోలీసుల ఇన్వెస్టిగేషన్లో అయితే అనేక భయంకరమైన విషయాలు బయటకు వచ్చాయి.
అవును.
ఆమె పల్లవి భర్తని దారుణంగా పొడిచి చంపడమే కాకుండా ఇంకొక ఐపీఎస్ భార్యకు కాల్ చేసి వీడియో కాల్, అది కూడా అతని డెడ్ బాడీని చూపిస్తూ ఈ రాక్షసుణ్ణి చంపేశాను నేను అంటూ చెప్పిందంట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పైగా ఇంకొకటి ఏంటంటే ఆమె తనని చంపేస్తానని గతంలో కూడా చెప్పినట్టుగా తెలుస్తోంది. అంటే ఒక భార్య ఇలా వీడియో కాల్ చేసి మరి డెడ్ బాడీ చూపించడం ఏంటి, రాక్షసుడు అనడం ఏంటి, వీటన్నిటి గురించి చర్చ జరుగుతోంది.
అంటే ఇప్పుడు ఒక ఆస్తి గొడవే కాకపోవచ్చు. వీళ్ళిద్దరి మధ్యన రిలేషన్ కూడా అంత బాగోలేదని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి అలవాటు పడతారు కొంతమంది. ఇప్పుడు అతను police department, that too higher cadre చేశారు. ఇంకా అధికార దర్పం, అధికారంతో వచ్చినటువంటి అహం, అధికారంతో వచ్చినటువంటి ఒక గర్వము, తర్వాత నాదే పై చేయిగా ఉండాలి, నా నిర్ణయమే కరెక్టు, నిర్ణయం నాదే ఉండాలి. తర్వాత డిపార్ట్మెంట్లో ఎలా ఉన్నారో ఇంట్లో కూడా ఆ విధంగా మాట్లాడటము, బిహేవ్ చేయటం అనేది చేస్తుంటారు కొంతమంది. ఇలాంటి వాళ్ళని నేను చాలామందిని చూశాను. అలా చేయడం వల్ల కొంతవరకు, కొంతకాలం వరకు అన్నీ బాగానే నడుస్తాయి. కానీ సహనం అనేది హద్దులు దాటితే భరించలేరు వాళ్ళు. పిల్లలైనా కానీ, భార్య అయినా కానీ, ఎవరైనా కానీ అది ఆ హద్దులు దాటకుండా చూసుకోవాలి. సరే, ఓకే, డిపార్ట్మెంట్లో ఉన్నంత వరకు ఆ బిహేవియర్ కొంత నడుస్తుంది. రిటైర్ అయిన తర్వాత మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది వేరు. అది జాబ్ కోసం నువ్వు ఆ వేషం వేసుకున్నావు, ఆ రకంగా నువ్వు బిహేవ్ చెయ్యాలి. ఎందుకంటే కొన్ని కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, స్పాట్లో తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు నీ ఆలోచన ధోరణి కొంచెం కఠినంగానే ఉండాలి, ఉంటుంది కూడా. అది నువ్వు తీసుకొచ్చి ఇంట్లో కూడా అలాగే ఉండాలంటే ఇది కుదరదు. ఇది నువ్వు పోలీసు వాడివి, ఇంట్లో అందరూ పోలీసు వాళ్ళు కాదు కదా. మరి అలాంటప్పుడు భార్యని భార్యగా చూడాలి, పిల్లల్ని పిల్లలుగా చూడాలి, వాళ్ళని ప్రేమించాలి. అంటే అక్కడ ఆఫీస్కి సంబంధించిన, డిపార్ట్మెంట్కి సంబంధించిన మనస్తత్వం వేరుగా ఉండాలి, ఫ్యామిలీకి సంబంధించిన మనస్తత్వం కంప్లీట్గా డిఫరెంట్గా ఉండాలి. ఇది ఏంటంటే ఒక నువ్వు భర్తగా ఉండాలి, ఒక తండ్రిగా ఉండాలి.
అయితే హత్యలు అనేవి మనం ఏమాత్రం సమర్థనీయం కాదు.
కాదు.
భార్యాభర్తల మధ్య ఏవైనా గొడవలు ఉండొచ్చు, ఆస్తి తగాదాలు కావచ్చు, కుటుంబ వ్యవహారాలు కావచ్చు, ఆమె మానసిక స్థితి సరిగా లేదని ఇప్పటికే కొడుకు చెప్తున్నాడు, అది కూడా కావచ్చు. కానీ ఒక 68 ఏళ్ల మాజీ డీజీపీని అది కూడా సొంత భార్యే చంపడం అనేది కలకలం సృష్టిస్తోంది.
అవును.
ఆడవాళ్లలో పెరిగిపోతున్న నేర ప్రవృత్తి గురించి ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాల్సిందే.
ఖచ్చితంగా. ఇప్పుడు అది ఖచ్చితంగా నేను ఈ మాట చెప్పొచ్చో లేదో ఇందాక నుంచి సంశయిస్తున్నాను. ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి నేను చెప్పడానికి సాహసిస్తున్నాను. ఎంతో హింస పెడితే కానీ ఆడవాళ్ళు తిరగబడరండి. అంటే జనరల్గా ఇప్పుడు జరుగుతున్న ఈ నేరాలు పక్కన పెడితే ఇటువంటి సంఘటనలో మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను, ఆడవాళ్ళని ఎంతో హింస పెడితే తప్ప ఇలాంటి ఎదురు తిరగటము, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటం అనేది చెయ్యరు. ఇప్పుడు చూడండి, రిటైర్ అయ్యే 8 years అయింది, ఆమె కూడా పెద్ద ఆవిడే అయి ఉండాలి. మరి ఇంతకాలం ఆవిడ ఎన్నో భరించి ఉంటుంది ఆయనతోటి. ఆయన కూడా ఏం టార్చర్స్ పెట్టుంటాడో. తర్వాత ఆస్తి వివాదం ఒకటి, మరి కూతురు కొడుకు ఈమెకు సపోర్టే ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఆయనది డీజీపీ, డిఐజీ ఎవరైతే ఉన్నారో ఆయన తప్పు ఉండే ఉంటుంది. ఇప్పుడు నేర ప్రవృత్తి పెరిగిపోతుంది అని అంటే పెరిగిపోతుంది కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్తో అందరూ కూడా ఎలా బిహేవ్ చేయాలి, ఒకళ్ళతో ఒకళ్ళు ఫ్యామిలీలో ఎలా బిహేవ్ చేయాలి, సభ్య సమాజంలో కూడా ఒక మనిషి ఒక మనిషితో ఎలా బిహేవ్ చేయాలి అనేది ఖచ్చితంగా ఈ సంఘటనల ద్వారా మనకు తెలుస్తుంది, తెలుసుకోవాలి. అటువంటి నేచర్ని మనం అలవాటు చేసుకోవాలి కూడా. ఇప్పుడు కోపతాపాలు పెంచే విధంగా, కక్షలు పెంచే విధంగా, రెచ్చగొట్టే విధంగా ఉంటున్న ప్రవర్తనలు కానీ మాటలు కానీ అవి ప్రతి ఒక్కళ్ళు కూడా మానుకోవాలి. తగ్గించుకోవాలన్నట్లయితేనే మానుకోవాలి. రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా, ఒక మనిషిని హింసాపూర్వకంగా ట్రీట్ చేసిన, ఇప్పుడు ఈయనున్నారు డిఐజీ, ఆయన ఏదన్నా అటువంటి పని చేసి ఉండొచ్చు ఆవిడ పట్ల. లేకపోతే ఈ వయసులో ఆ తరం ఆవిడ ఆ పని ఎందుకు చేస్తుంది? పైగా ఆవిడ కొలీగ్ అయి ఉండాలి. ఇంకొక ఆవిడతో మాట్లాడారు, ఏసీపీ ఐపీఎస్ భార్య అని అన్నారు కదా!
భార్య
ఆవిడే ఈవిడికి క్లోజ్ ఫ్రెండ్ అయ్యి ఉండొచ్చు. ఏదైనా తరచుగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండొచ్చు. ఇంటి విషయాలు మాట్లాడుకుంటూ ఉండొచ్చు. అంటే ఈవిడ అనుభవిస్తున్న మనోవేదన ఏదైనా ఉంటే ఆవిడతో షేర్ చేసుకుంటూ ఉండి ఉండొచ్చు. అందుకే నేను చంపేశానని చెప్పి ఆవిడకి వీడియో కాల్ చేసి చూపించడం జరిగింది. అయితే అంత అంత జరగబట్టే ఈవిడ ఆ హత్య చేయడానికి పూనుకుంది అనేది అర్థమవుతుంది.
కట్టుకున్న భర్తల్ని, కన్న బిడ్డల్ని కూడా చంపడానికి ఈ ఆడవాళ్ళు ఏమాత్రం ఆలోచించట్లేదు.
అవును. హ్మ్. ఇప్
ఈ మధ్య అమీన్పూర్లో వివాహేతర సంబంధం కారణంగా ముగ్గురు పిల్లల్ని రజిత అనే ఆమె ఎలా చంపిందో చూసాము.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇక్కడ గాజుల రామారం హైదరాబాదులో కూడా పిల్లలకి ఆరోగ్య సమస్యలు, తనకి ఆరోగ్య సమస్యలు అంటూ ఒక తల్లి వేట కొడవలితో ఇద్దరు మగపిల్లల్ని చంపేసి తాను ఆత్మహత్య చేసుకుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎందుకు ఆడవాళ్ళు ఇంత బలహీనంగా తయారవుతున్నారు? ఎందుకు ఇంత క్రూరంగా మారుతున్నారు?
విషయం ఏదైనప్పటికీ కూడా ఆలోచన శక్తిని కోల్పోతున్నారు. సహనం అనేది అస్సలు ఉండటం లేదు. తను అనుకున్నది జరగట్లేదు అంతే. వెంటనే ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? చెయ్యొచ్చా? లేదా? దీనివల్ల రిప్రకేషన్స్ ఏంటి? నెక్స్ట్ మినిట్‌లోనే వాళ్ళు జైలుకెళ్తారనే విషయం కూడా వాళ్ళు ఊహించలేకుండా ఉన్నారా? ఇది తెలుసుకోవాలి వాళ్ళు. ఇప్పుడు ఇంత అంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఈ వేదన భరించే కంటే మేము వెళ్లి జైల్లో కూర్చోవటం మంచిది. ఇప్పుడు అక్రమ సంబంధాలు గానీ, అవే ఎక్కువ జరుగుతున్నాయి. భర్తల్ని చంపేయడము. ఇప్పుడు మనం చాలా సార్లు చెప్పుకున్నాం. అక్రమ సంబంధాలుంటే మీరు వెళ్ళిపోండి గానీ మనుషుల్ని చంపకండి. అలాంటప్పుడు అది కూడా వాళ్ళు పాటిస్తే మంచిది. మీరు వదిలేసి వెళ్ళిపోండి. వీళ్ళ బాధ వీళ్ళు పడతారు. అంతేగాని చంపవలసిన అవసరం లేదు. అంటే వాళ్ళ కక్ష తీరటం లేదక్కడ. నన్నింత బాధ పెడతావా? లేకపోతే ఆ ఒక ఉన్మాదంలో ఉంటారనమాట. మా దారికి అడ్డు వచ్చారు. ఇది మనకి డైరెక్ట్‌గా న్యూస్ తెలిసినప్పుడు ఆ న్యూస్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం గానీ, దాని వెనకాల ఏం జరిగి ఉంటుంది అనేది వాళ్ళిద్దరికీ తెలుస్తుంది. అంటే ఈ అమ్మాయిగా ఏదైనా తప్పు చేసినా, ఆ అబ్బాయి అడ్డుకున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యన సంఘర్షణలు గానీ, గొడవలు గానీ, ఆర్గ్యుమెంట్స్ గానీ ఏమేమి జరిగాయో అవన్నిటికీ కూడా ఇలాంటి హత్యలు జరగటానికి అవన్నీ కూడా కారణాలవుతాయి. అయితే కారణం ఏదైనప్పటికీ కూడా నీకు కలిసి ఉండాలని లేనప్పుడు ఇమ్మీడియేట్‌గా నువ్వు వెళ్ళిపోవచ్చు. ఎవ్వరూ నీకు అడ్డుపడరు. ఒకవేళ ఆ అబ్బాయి నీ వెంటపడి నిన్ను హత్య చేస్తాడని భయపడాల్సిన అవసరమే లేదు నీకు. నాకిష్టం లేదు. ఇప్పుడు తాళి దింపి మొహాన కొట్టి వెళ్ళిపోతున్నారు కదా! వెళ్ళిపోండి. ఇవి మగవాళ్ళు కూడా నేను చాలా సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అలా వెళ్ళిపోవాలనుకున్న భార్యలైనా, భర్తలైనా సరే దండం పెట్టి పంపించేసేయండి. హత్యల దాకా, ఆత్మహత్యల దాకా తీసుకొని తెచ్చుకోవద్దు. మీ లైఫ్ మీరు సుఖంగా బ్రతకండి అని నేను చెప్తున్నాను.
రజనీ గారు, ఈ మధ్య జరిగిన ఒక 3-4 ఘటనల గురించి మనం మాట్లాడుకుందాం.
హ్మ్.
వరంగల్లో జరిగిన సుమంత్ రెడ్డి హత్య గురించి మనం గతంలో మాట్లాడుకున్నాం.
అవును. హ్మ్.
భార్య ఫ్లోరా మరియా చేయించింది, దానికి కారణం వివాహేతర సంబంధం.
హ్మ్. అవును.
రజిత ముగ్గురు పిల్లల్ని చంపేసిందంటే వివాహేతర సంబంధం.
అది గూడా. హ్మ్.
ఆ తర్వాత తేజస్వి ఇద్దరు బిడ్డలను చంపి తాను ఆత్మహత్య చేసుకుందంటే ఆరోగ్య సమస్యలు. ఇక్కడ డీజీపీ భర్తనే, మాజీ డీజీపీ అయిన వ్యక్తిని భార్యే చంపేసింది అంటే దాని వెనక ఉన్నవి కుటుంబ కలహాలు. అంటే ఏంటి, ఇవన్నీ కూర్చుని పరిష్కరించుకోలేనివా? హత్యలే వీటికి పరిష్కారమా?
కూర్చుని మాట్లాడుకునేంత సహనం వాళ్ళలో ఉంటే, అసలు సమస్య అంత దూరం రాదండి వాళ్ళకి. వాళ్ళు చేస్తున్నది తప్పు అయినప్పుడు వాళ్ళ తప్పు మార్గంలో వెళ్ళిపోవాలని అనుకున్నప్పుడు ఆలోచన సహకరించదు వాళ్ళకి. ఆ ఆవేశంలో ముందు అనుకున్నది చేసేయాలి, అడ్డు తొలగించుకోవాలి. ఇవన్నీ నాకు అడ్డంగా ఉన్నాయి. ఇంకోటి సంసారంలో కొంచెం కొంచెం వాళ్ళకి గొడవలు కూడా ఉంటుంటాయి ఈ విషయాల పట్ల. ఇప్పుడు ఈమె ఇలా ప్రవర్తిస్తున్నందుకు భర్త కూడా ఏదో ఒకటి అంటూ ఉంటాడు. అంటూ ఉన్నప్పుడు ఆ మాటల టార్చర్ కూడా భరించలేకపోతారు. తను చేస్తున్న తప్పు అని గ్రహించకుండా ఇదిగో ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి, ఇలాంటి గొడవలు జరిగాయి, పిల్లలు అడ్డమైపోయారు, ఇప్పుడు నేను అతనితో వెళ్ళాలనుకున్నాను, పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, నాకు ఇవన్నీ అడ్డాలు, ప్రతిబంధకాలు. నా అందానికి నా ఇదికి ఈ మొగుడేంటి, ఈ పిల్లలేంటి అని ఆలోచన చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా ఇలాంటి కారణాలు తీసుకుంటే అనేకం ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కూర్చుని మాట్లాడటానికి అస్సలు ఇష్టపడరు. కూర్చుని మాట్లాడితే కనుక ఇన్ని ఇన్ని హత్యలు జరగవు, ఇన్ని సమాజంలో ఇన్ని సమస్యలు కూడా రావు మనకి.
నిజమే, ఒక పోలీస్ బాసే ఏకంగా భార్య చేతిలో హత్యకు గురవడం అనేది సెన్సేషన్గా మారింది. కారణాలు ఏవైనా సరే ఆయన భార్య హత్య చేయడం అనేది పెద్ద నేరమే. Thank you so much Rajani గారు.